ఏడాది పూర్తయింది అధికారం వచ్చి సరిగ్గా. అయినా కూడా ప్రజలకు చెప్పింది చేయలేకపోతూ ప్రతిపక్ష ysrcpparty చెబుతున్న దానికి భయపడి నేడు తాజాగా ఆవేశంతో అడుగులు వేసే పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి పరిస్థితి అంటే నిజంగా అవును అనే చాలామంది అంటున్నారు. అధికారంలోకి రావడానికి కష్టపడి కూటమి నేతలు చేసిన ప్రచారాలు, వాళ్ళు చేసిన హంగామా అంతా ఇంత కాదు. ప్రజలకైతే ఇంటింటికి డోరు డోర్ పోయి మరి హామీల వర్షం కురిపించారు. సూపర్ సిక్స్ ఇచ్చేస్తున్నాము అంటూ ఊదరగొట్టారు. జగన్కు తెలివి లేక ఇవ్వలేకపోయాడని, మేము అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే అన్నీ పనిచేస్తాము అంటూ హామీలు ఇచ్చారు. అందులో jagan ఇచ్చేది మీకు ఏం జాలుతుంది, మేం వస్తే డబుల్ ఇస్తాం, త్రిబుల్ ఇస్తాం అంటూ కూటమి నేతలు అఘోరగా దారుణంగా హామీల వర్షం ఇంటింటికి వెళ్ళి కురిపించారు. కానీ కట్ చేస్తే అధికారం ఇప్పుడు సంవత్సరం అయింది అయిపోయి అధికారంలోకి వచ్చి ఏడాది కాలంలోనే jagan పుంజుకోవడం కూడా ప్రారంభమైంది. అధికారం కోల్పోయిన ysrcpparty పై పైకి ఎగిసిపడుతూ లేస్తున్న విధానాన్ని చూస్తున్న ప్రతిపక్షాన్ని నిజంగా jagan గెలుస్తాడేమో రాబోయే కాలంలో అనేటట్టుగా ఆల్రెడీ సినిమా ప్రారంభమైంది. ప్రజలు మళ్ళీ వైఎస్ జగనే రావాలి, జై jagan అనే మాదిరిగా తయారవ్వడం చూసే నేడు మరో డైరెక్షన్కు పాలిటిక్స్ తీసుకెళ్లేదానికి కూటమి నేతలు సిద్ధమయ్యారు. తాజాగా తల్లికి వందనం అంటూ ఓపెన్ చేశామంటూ ఊదరగొడుతున్నారు. తల్లికి వందనం తొలి ఏడాది ఎలాగో మంగళం పలికారు. ఒక సంవత్సరం తల్లికి ఏడా వందనం అనే కార్యక్రమం నిర్వహించలేదు. ఇక ఇప్పుడు ఈ త్రైమాసిక సంవత్సరంలో ఏకంగా తల్లికి వందనం ఇచ్చేస్తున్నాము, చెప్పినవన్నీ చేసేస్తున్నాము అంటూ ఊదరగొట్టే డైలాగులతో తెలుగుదేశం పార్టీ రెచ్చిపోతున్నారు. andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం కింద విద్యార్థుల తల్లుల ఖాతాలోకి డబ్బులను జమ చేస్తూ ఉంది. పదిహేను వేల రూపాయలు ఖాతాలో వేస్తామని చెప్పింది. కట్ చేస్తే పదమూడు వేలు మాత్రమే వేసింది. andhra pradesh లో మొత్తం విద్యార్థుల సంఖ్య ఒకటి నుంచి పదకొండవ తరగతి వరకు అంటే ఎనభై ఏడు లక్షలకు పైగా ఉంటే అప్రాక్స్ అంతకంటే దాదాపుగా ఒక ఆరు లక్షలు ఎక్కువే ఉండడానికి సంబంధించిన అవకాశం ఖచ్చితంగా ఉంది. కానీ ఆ అంతకన్నా తక్కువగా ఉండే సంఖ్య మాత్రం అసలు లేనే లేదు. మరి అలాంటి సందర్భంలో ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులకు అంటే దాదాపు అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాలోకి మాత్రమే ఇప్పుడు డబ్బులు వేసింది. ఎనభై ఏడు ఎక్కడ, అరవై ఏడు ఎక్కడ? సో ఈ రకాలుగా is and లక్షల మందికి ఇవ్వాల్సిన తల్లులకు వందనం కార్యక్రమంలో కేవలం అరవై ఏడు లక్షల మందికి మాత్రమే ఇస్తున్నట్టుగా చెప్తున్నారు. ఈ పథకానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కూటమి వ్యతిరేకిస్తున్నారు వాళ్ళున్నారు. వాళ్ళు మాట్లాడుతూ వస్తున్న మాట, అందరూ పిల్లలకి ఇస్తామని చెప్పారు కదా, అప్పుడు ఎనభై ఏడు లక్షలు ఉండాలి కదా, మరి కేవలం ఇప్పుడు అరవై ఏడు లక్షలకే ఎందుకు పరిమితం చేశారు? పదిహేను వేలు ఇస్తా అన్న వీళ్ళు పదమూడు వేలు మాత్రమే ఎందుకు వేస్తున్నారు? రెండు వేలు ఎందుకు కట్ చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. నిజానికి కూటమి సర్కార్ పదిహేను వేలు ప్రతి తల్లి ఖాతాలో అకౌంట్లో వేస్తామని చెప్పారు.
ఆ మాట నేడు నిలబెట్టుకునే పరిస్థితి లేదు. కేవలం పదమూడు వేలే వేస్తుంది. మిగతా రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్కు ఇంకేదో ఖర్చులు ఉంటాయి, వాటికి ఉపయోగిస్తామని చెప్తున్నారు. మరి ఇదే కదా గతంలో వైసీపీ చెబితే విమర్శించింది తెలుగుదేశం పార్టీ. నారా lokesh స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేస్తున్నారు అని కూడా ఆయన అన్నారు కదా. మరి ఇప్పుడు ఆయన డైరెక్షన్ని ఎందుకు ఫాలో అవుతున్నారు? అలా చెప్పి ఇలా చేయకపోవడం కరెక్ట్ కాదు కదా. మేమైతే ఎలాంటి కట్టింగ్స్ చేయము, పదిహేను వేలు నేరుగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఇవన్నీ డబ్బులు వేస్తామని చెప్పారు. మరి ఇప్పుడు అది చేస్తున్నారా తెలుగుదేశం పార్టీ అంటే లేదు, ఒక రకంగా మోసం చేయడమే క్లియర్గా తెలుస్తుంది. విద్యార్థులకు సంబంధించిన సంఖ్య కూడా తగ్గింది. ఎనభై ఏడు లక్షలు ఉండాల్సిన సంఖ్య ఏకంగా అరవై ఏడు లక్షలకే పరిమితమైంది. అరవై ఏడు లక్షల మందిలో కూడా ఇంకా ఎంత మందికి కరెక్ట్గా ఇస్తున్నారో ఆ నెంబర్ అనేది తెలియడం లేదు. ఈ రెండు ఇష్యూస్ ఉన్నాయి. పైగా సంవత్సరంలో తల్లికి వందనం నిధులను ఎగ్గొట్టేశారు. తొలి ఏడాది మొదటిసారి పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన బడ్జెట్ కానీ ఆ తల్లులకు ఇవ్వలేదు. పదివేల కోట్ల రూపాయలు ఆవిరి చేశారు. andhra pradesh లో విద్యార్థులకు తల్లిదండ్రుల అకౌంట్లో వేయాల్సిన డబ్బుల్ని andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం ఎగ్గొట్టింది. ఇది అవునన్నా కాదన్నా వాస్తవం. మరి గతంలో పెన్షన్లు పెంచి మేము అధికారంలోకి రావడానికి రెండు మూడు నెలల ముందు పెన్షన్లను కూడా ఇస్తామని చెప్పి రియంబర్స్ చేస్తాము అంటూ చెప్పి ఆ మాట నిలబెట్టుకున్నారు. మరి అదే మాదిరిగా ఇది కూడా రియంబర్స్మెంట్ చేయాలి కదా. చిత్తశుద్ధి నిలబెట్టుకోవాలి అంటే గడిచిన ఏడాది కాలంలో రావాల్సిన తల్లులకు రావాల్సిన తల్లికి వందనం డబ్బులను వెళ్ళ రియంబర్స్మెంట్ చేస్తూ తాజాగా పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ఇలా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కలిపి ఒక తల్లి ఖాతాలో ఆ డబ్బు జమ చేస్తేనే దానికి ఒక వాల్యూ ఉంటుంది, మాట నిలబెట్టుకున్న వాళ్ళు అనేటట్టుగా ఉంటుంది. కానీ ఇరవై లక్షల మందిని లేపేసి ఎనభై ఏడు లక్షల మంది పిల్లలు, ఇంకా ఆరేడు లక్షలు ఎక్కువే, అంటే దాదాపుగా తొంభై ఐదు తొంభై ఆరు లక్షల పిల్లల ఖాతాలోకి డబ్బులు వేయాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కేవలం అరవై ఏడు లక్షల మందికి ఇచ్చారు. అది కూడా ఎక్కడ పర్ఫెక్ట్గా ఎంతమంది సింక్ అవుతుందో కూడా తెలియడం లేదు. ఇలాంటివన్నీ చేస్తూ ముందుకెళ్తూ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చేస్తుంది. ఇదంతా కాదన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారో ఆ సందర్భంలో మాత్రమే చంద్రబాబు దిగొస్తున్నారు. ఇది ప్రతి సందర్భంలో అవుతుంది. jagan పలానా యాత్రకు వస్తున్నాడు, పలానా ఇంటికి పరామర్శకు వస్తున్నాడు అంటే అక్కడ మొత్తం కూడా ముందస్తు జాగ్రత్తల్లో అలర్ట్ అవుతున్నారు కూటమి నేతలు. jagan వస్తున్నాడు, ప్రెస్ మీట్ పెడుతున్నాడు, ప్రశ్నిస్తున్నాడు అంటే ఆ ప్రశ్నించక ముందే ఆ కార్యక్రమంలో ఉన్న తప్పులను సరి చేసుకునే కార్యక్రమం చంద్రబాబు చేస్తున్నాడు. ఇలాగే తల్లికి వందనం అన్నది జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ysrcpparty తొలి నుంచి కూడా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తూ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా అనేక సందర్భాల్లో తల్లికి వందనం ఎగ్గొట్టిన విషయాన్ని నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటూ ఎగతాళి చేస్తూ వాళ్ళపై జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు.
దాన్ని చెక్ పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పదిహేను వేలు అంటున్నారు కాబట్టి ఆ పదిహేను వేలను ఏదో మాయ చేసో మంత్రం చేసో ప్రజలు మర్చిపోవాలి, లేదంటే chandrababu చేశాడు అనేటట్టుగా దాన్ని చిత్రీకరించే ప్రయత్నంలో భాగంగా తొలి ఏడాది ఇవ్వకపోగా ఈ ఏడాది మాత్రం తల్లులకు వందనం కార్యక్రమం చేస్తున్నాము అంటున్నారు. అందులో ఎనభై ఏడు తొంభై లక్షలు ఉన్న జనాలను ఏకంగా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ జనాలను తగ్గించి ఏదో ఉన్నంతలో డబ్బును సదిరి ఇచ్చాము చూడండి, సూపర్ సిక్స్ ఇచ్చాము, ఇక అడిగిన వాడికి నాలుగ మందం అనే కార్యక్రమంలో chandrababu ప్లాన్ చేస్తున్నాడు. అసలు ఏ హామీ అమలు కాలేదు. ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అన్నీ అలాగే ఉన్నాయి, అన్నీ తూతూ మంత్రంగా సాగుతున్న పథకాలే. ఆ పథకాలను ఎక్కడ క్రమశిక్షణగా ముందుకు తీసుకెళ్లే పని ఆ ధైర్యం చేయకపోగా సూపర్ సిక్స్ అయిపోయింది, ఇక సూపర్ సిక్స్ ఇచ్చేసాము, మేము చెప్పింది చెప్పినట్టుగా సంవత్సరంలోనే ఇచ్చేసాము కాబట్టి మేము గెలిచేసాము, అధికారంలోకి మేము వచ్చింది, మాటలు నిలబెట్టుకున్నామంటూ chandrababu నాయుడు గారు చేస్తున్న మాటలు ఇలా ఉన్నాయి. ఇక్కడ pawankalyan మౌనం ఎవరికీ అర్థం కావడం లేదు. బీజేపీ అయితే కనీసం స్పందించే పరిస్థితుల్లో కూడా కూటమికి సంబంధించిన యాక్షన్లో ఎలాంటి దాంట్లో కూటమి సంబంధించిన బీజేపీ పెద్దలు పాల్గొనడం లేదు. ఇది వేరే యాంగిల్లో ఆలోచించాల్సిన అంశం. కానీ jagan ఏ దెబ్బ కొడితే ఆ దెబ్బకు వెంటనే దిగొస్తున్నారు chandrababu నాయుడు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆ ప్రజల ఆకర్షణకు గురవుతే ఆ సమస్య హైలైట్ అవుతుంది, మనం కుప్పగూలుతో పోతామన్న భయం chandrababuలో స్పష్టంగా కనబడుతుంది. నిజంగా jaganకు పదకొండు సీట్లు వచ్చాయి కదా, ఆయన ఆలోచించాల్సిన విషయమే లేదు, ఆయన పార్టీకే క్లోజ్ అయిపోయింది కదా అని ఊరుకోవచ్చు కదా. మరి ఎందుకు jaganకు అంత భయపడుతున్నారు chandrababu అంటే, jagan ఏదైనా సమస్యపై గొంతెత్తితే ఆ గొంతు విశ్వరూపమై రాష్ట్రమంతా వ్యాపిస్తుంది, అది మనకు చెడు చేస్తుంది, మనకు ఇబ్బంది అవుతుందనే chandrababu భయపడుతూ ఇలా ప్రతి అడుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దెబ్బ కొడుతున్నారో ఆ దెబ్బకు దిగి వస్తూ chandrababu సరి చేసుకుంటున్నారు. కానీ ఈ సరి చేసుకునే విధానంలో కూడా తాను చేస్తున్న తప్పులను ప్రజల ముందుకు తీసుకోవాలి రావాల్సిన బాధ్యత ఉంది. తల్లికి వందనం అనేది పూర్తిగా ఈ రకంగా రాజకీయంగా తను వాడుకునేందుకు చేస్తున్నారు. ఇక వైసీపీకి పాయింట్ ఆఫ్ వ్యూలో, తెలుగుదేశం పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ పనికొస్తాయి, కానీ ఇవన్నీ పనికి మాలినవి అయితే కావు. ఎందుకంటే ఇవన్నీ కూడా శాంటిటీ ఉన్నవి, ఇవన్నీ కూడా కూటమి సర్కార్ హామీ ఇచ్చి మోసం చేస్తున్నవి. వీటిపైన కూడా చర్చ ప్రస్తుతం నడుస్తుంది సమాజంలో. కానీ కూటమి సర్కార్ తల్లికి వందనం పథకం అమలు చేస్తున్న తీరు, ఆ తీరు పట్ల ప్రజల్లో పాజిటివ్ అట్మాస్ఫియర్ కాస్త కనబడుతుంది. అంటే jagan అయితే చెప్పాడు చెయ్యడు, ఈయన చెయ్యడు చెయ్యడు అని, కానీ ఊహించని స్థాయిలో ఈయన చేస్తున్నాడు. అది chandrababu సహజ శైలికి భిన్నంగా ఇది. ఎందుకంటే అధికారంలోకి వచ్చేదాకా ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మరో మాట మాట్లాడే chandrababu నాయుడు గారు ఈసారి అధికారంలోకి వచ్చి ఆ చెయ్యడు చెయ్యడు నీ చేతులు ఎత్తేస్తాడు అనుకున్న పరిస్థితిలో ఒక్కసారిగా ఇది చేయడం కాస్త డిఫరెంట్ యాంగిల్లో ప్రజలకు వెళ్తుంది. దీన్ని తెలుగుదేశం పార్టీ కూడా పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటుంది. ఏదేమైనప్పటికీ కూడా మెజార్టీ తల్లిదండ్రులు కూడా అమ్మకు వందనం, డబ్బులు ఈ సంవత్సరం కూడా పడవు పడవు అని మెంటల్గా అట్మాస్ఫియర్గా ఫిక్స్ అయ్యారు. అటువంటి సందర్భాల్లో వాళ్ళందరికీ అకౌంట్లో డబ్బులు పడేసరికి కూటమి సర్కార్ ఏదో చేస్తుంది అనేటట్టుగా ఇంప్రెషన్ తీసుకెళ్తున్నారు. దీన్ని ysrcpparty దీంట్లో ఉన్న లోపాలను, దీంట్లో అసలు ఎంతమందికి ఖాతాల్లోకి నిజంగా పడ్డాయి, ఎంతమందికి పడలేదు అనే విషయాలను బయటకు తీసుకొస్తే మాత్రం ఇంకా బాగుంటుంది. గతంలో కంటే ఇప్పుడు ఎలా ఉంది ఆ పిల్లవాడికి ఇప్పటికీ అనేది కూడా ఆలోచించాల్సిన విషయం. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి ఖచ్చితంగా షేర్ చేయాలి. ఏదైనా చెప్పిన మాట చే చెప్పినట్టుగా చేసిన వ్యక్తిగా వైఎస్ jagan మాత్రం చరిత్రలో ఉంటాడు, ఉండాలి కూడా.